నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ Shivayogi sistla Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.
బాగున్నారండి?
సూపర్ అండి, బాగున్నాను.
బ్యూటిఫుల్. అయితే రాశి వైజ్ కూడా మీరు చెప్తూ ఉన్నారు, ఏ ఏ రాశి వాళ్ళకి ఈ క్రోధినామ సంవత్సరంలో చేసుకోవాల్సినటువంటి అందరూ ప్రిడిక్షన్స్ అయితే ఇచ్చేసారు. ఎలా ఉంటుంది, ఏంటి, ఆదాయం ఏమిటి, వ్యయం ఏమిటి, అవమానం ఏమిటి, రాజు, ఇవన్నీ చెప్పేసుకున్నాం. కానీ అసలు ఏం చెయ్యాలి, ఏం చేసుకుంటే అసలే క్రోధినామ సంవత్సరం దాని ఇంపాక్ట్ ఆల్రెడీ చూస్తున్నాము, <laughs> పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ కూడా ఉన్నాయి. అసలు మనం ఎందుకు ఇలాగా అవుతుంది, రిలేషన్స్ ఏమవుతుందన్న చిన్న అది అయితే స్టార్ట్ అయింది, దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంది. సౌదీలో మనం చూస్తూ ఉన్నాము, ఎప్పుడూ లేన లేనటువంటి విధంగా అక్కడ బీభత్సం సృష్టిస్తోంది,
సముద్రం కానీ నది కానీ లేని చోట వరదలు, తుఫాన్ లాగా అంటే ప్రకృతికి ప్రకో ప్రకృతి ప్రకోపిస్తే, ప్రకృతికి కోపం వస్తే మానవుడు అనేది అణువుతో సమానం,
ఘోరంగా అసలు బీభత్సం సృష్టిస్తుంది. నథింగ్, అసలు నథింగ్. <laughs> అలా మరి అయ్యా ఈ ఇయర్ ఇంపాక్ట్ మనకే కాదు యావత్ ప్రపంచం మీద కూడా ఖచ్చితంగా ఉంటుంది.
అందుకని విర్రవీగకూడదు.
సో మరి మిథున రాశి వారు, ఆల్రెడీ మేష వృషభం గురించి మాట్లాడుకున్నాం. మిథున రాశి వారు ఈ ఇయర్ మొత్తం కూడా సాఫీగా వెళ్ళిపోవటం కోసం ఏం చేసుకోవాల్సి?
మిథున రాశి వాళ్ళు ఏ మిథున రాశిలో ఏ నక్షత్రాలు అనేవి మనం చూసుకుంటే మృగశిర రెండు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు మూడు పాదాలు మిథున రాశి కిందకు వస్తాయి. అట్లాగే ఇంగ్లీష్లో అక్షరాలు చూసుకుంటే కే జే సి హెచ్ అంటే నామ నక్షత్రం, అంటే వాళ్ళకి జాతకం తెలియదు, నామ నక్షత్రం చూసుకుంటున్నాం అంటే మేము అనుకునే వాళ్ళకి కే జే సి హెచ్ అనేవాళ్ళు. తర్వాత మిథున లగ్నం, మీ రాశి ఏదైనా సరే లగ్నం బాగా పనిచేస్తుంది, మనిషి మీద ప్రభావం చూపిస్తుంది. సో ఒకవేళ మీరు మిథున లగ్నంలో పుట్టుంటే ఈ ప్రభావం అనేది ఉంటుంది. ఈ సంవత్సరం వీళ్ళకి చాలా బాగుంది, మంచి యోగదాయకంగా ఉంది, బాగా డబ్బులు వస్తాయి, బాగా సక్సెస్ అవుతారు.
వా
ముఖ్యంగా చూసుకుంటే ఉద్యోగస్తులకి అవార్డుల మీద అవార్డులు, రివార్డుల మీద రివార్డులు, సత్కారాలు, సన్మానాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. చాలా మంచి యోగకాలం వాళ్ళకి, బాగా డబ్బులు వస్తాయి. కానీ విషయం ఏంటంటే బాగా ఖర్చు కూడా అవుతాయి.
బాగా ఖర్చు పెట్టిస్తుంది అనమాట. అందుకని ఏం చేయాలంటే వీళ్ళు తెలివిగా ఈ డబ్బుని ఏదైతే ఉందో దాన్ని అవసరం మనకి పనికొచ్చే పని మీద ఖర్చు పెట్టాలి. ఉదాహరణకి మీ జాతకం, మీ వ్యక్తిగత జాతకం చూపించుకొని ఆ జాతకంలో ఉన్న దోషాలకి గ్రహశాంతులు చేసుకోవడం, గ్రహ జపాలు చేసుకోవడం. ఈ సంవత్సరం బాగుందని చెప్తున్నాము, మీ వ్యక్తిగత జాతకంలో ఇప్పుడు గోచారంలో బాగుంది, మీ వ్యక్తిగత జాతకంలో ఎలా ఉందో తెలియదుగా మనకి. అందుకని వాళ్ళ వ్యక్తిగత జాతకం చూపించుకొని దానికి గ్రహశాంతులు చేసుకోవడం. అన్నీ బాగున్నా కూడా ఏదన్నా మీకు ఇష్టదైవానికి సంబంధించిన పూజలు, హోమాలు, సామూహిక పారాయణలు, సామూహిక ఈ పూజా కార్యక్రమాలు ఇలాంటి, లేదా పుణ్యక్షేత్ర దర్శనాలు, ఇలాంటి వాటి మీద మీ డబ్బు ఖర్చు చేస్తే పుణ్యం తిరిగి లభిస్తుంది. అది ఐశ్వర్యంగా మారే అవకాశం ఉంటుంది, మారుతుంది కూడా. లేదా మనం లోభించి డబ్బు వస్తుంది వచ్చింది వచ్చినట్టు దాచుకోవాలని కనుక చూస్తే కనుక ఆ డబ్బు తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఏదో కారణంతో కుటుంబ సభ్యుల్లో ఎవరైతే జాతకం బాలేని వాళ్ళు ఉంటారో, ఎవరికైతే యోగకాలం నడవట్లేదు వాళ్ళకి ఏదో సమస్య వచ్చో, అనారోగ్య సమస్య వచ్చో, ఏదో జరుగో ఈ డబ్బంతా కూడా హాస్పిటల్స్కి మందులకి పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
లోభత్వం పనికిరాదు.
లోభత్వం పనికిరాదు. అందుకని మీకు డబ్బులు వస్తే చక్కగా ఏదన్నా మంచి సత్కార్యాలు, మంచి మంచి పనులకు వినియోగించండి. అది మీకు పుణ్యం పురుషార్థ రూపంలో వడ్డీతో సహా, ఐశ్వర్యం అనే వడ్డీతో సహా మీకు తిరిగి సంప్రాప్తిస్తుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. విద్యార్థులకు కూడా చాలా మంచి యోగ కాలం. సో విద్యార్థులు ఎవరైతే ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ సంవత్సరం అంతా చేయాల్సిన పని ఏంటంటే, మీరు తెల్లవారుజామున లేచి పుస్తకం పట్టుకొని చదవటం ప్రారంభిస్తే చాలు. మీరు ప్రయత్నం మీరు చేస్తే తప్పకుండా యావరేజ్ స్టూడెంట్ కూడా ఉన్నత ఫలితాలను పొంది ఉన్నత స్థాయిలో ఉత్తీర్ణత పొందే అవకాశం ఉంటుంది. సో ఈ ఈ సంవత్సరం అంతా కూడా విద్యార్థులు, ఈ మిథున రాశిలో ఉన్న విద్యార్థులందరూ కూడా దక్షిణామూర్తి స్తోత్రాన్ని, దక్షిణామూర్తి స్వామిని ఏంటి గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః అనే శ్లోకంతో స్వామివారిని మీరు రోజుకు పక్క పదకొండు సార్లు జపించి స్వామివారిని పూజించి ధ్యానిస్తే బ్రహ్మాండమైన ఉన్న ఉత్తమమైన ఫలితాలను పొందుతారు. అంటే మీరు దక్షిణామూర్తి స్వామిని ధ్యానించకపోయినా ఈ సంవత్సరం బాగుంది కాబట్టి ఉత్తీర్ణులు అవుతారు. కానీ ఏమవుతుందంటే యోగవంత కాలం మన జాతకం రకరకాల పారామీటర్స్ మీద ఆధారపడి నడుస్తుంది కాబట్టి మరింత మెరుగైన ఫలితాలు వస్తాయి.
ఖచ్చితంగా.
జాతక ప్రకారం వచ్చే ఫలితాలు కాకుండా భగవంతుడిని ఆలంబనగా చేసుకొని భగవద్ ధ్యానంలో మనం కనుక ఈ రకంగా రెండే ఈ మిథున రాశిలో పుట్టిన విద్యార్థులు రెండే అంశాలు గుర్తుపెట్టుకోవాలి. మీరు సూర్యోదయాత్ పూర్వం ఐదున్నర కన్నా ముందే లే లేవాలి, చదువుకోవాలి, దక్షిణామూర్తి స్వామిని ధ్యానించాలి, జపించాలి. ఇది చేసుకోవడం ద్వారా ఉత్తమమైన ఫలితాలను పొందుతారు.
రైట్. ఇక వ్యాపారస్తులుగా మిథున రాశి వాళ్ళు అంటేనే బుద్ధి బాగా <laughs> చాలా నడిచే ఎన్సైక్లోపీడియాస్ అని కూడా అంటూ ఉంటారు వాళ్ళని. అంత బ్యూటిఫుల్ గా వాళ్ళ బుద్ధి బాగా పనిచేస్తుంది. మరి వ్యాపారంలో ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే ఉద్యోగస్తులు కూడా ఆబ్వియస్ గా మైండ్ తో పనిచేసే వాళ్ళకి ఎట్లాంటి ఫలితాలను ఇవ్వబోతుంది ఈ సంవత్సరం? ఏమైనా చేసుకోవాల్సి ఉంటుందా వాళ్ళు?
చాలా మంచి ఫలితాలు వస్తాయమ్మా. కాకపోతే ఇక్కడ ఏంటంటే కేవలం మన రాశినో లేకపోతే జాతకాన్ని బట్టో, ఇప్పుడు మీరు అన్నారు బాగా మేధావులు వాళ్ళు నడిచే ఎన్సైక్లోపీడియా అని, ఇది అందరి విషయంలో జరగదు. పేరులో రాంగ్ నెంబర్ ఉందనుకోండి వాళ్ళ బుద్ధి బలం పనిచేయదు,
పనిచేయదు, ఉన్నా పనిచేయదు,
ఉన్నా పనిచేయదు, ఉంటుంది దానికి మసకబారి ఉంటుంది.
ఏమిటి ప్రయోజనం?
అందుకని పేరులో రాంగ్ నెంబర్ ఉండకూడదు ఒకటి. రెండు, వీళ్ళు అంతా యోగవంత కాలం నడుస్తున్నప్పటికీ కూడా దత్తాత్రేయుణ్ణి ఈ సంవత్సరం వీళ్ళు ఎక్కువగా పూజించడం వల్ల, దత్తాత్రేయుణ్ణి ధ్యానించటం వల్ల, దత్తక్షేత్రాలు దర్శించడం వల్ల మరింత ఉత్తమమైన ఫలితాలను పొందగలుగుతారు.
బ్యూటిఫుల్.
శ్రీదత్త శరణం మమ అనే మంత్రాన్ని వీళ్ళు జపించుకుంటూ వీళ్ళు ఎక్కడా కూడా కష్టానికి శ్రమకి వెనుకాడకుండా, అంటే సక్సెస్ అవుతున్నాం కదా అని రిలాక్స్ అవ్వకుండా మీరు పనిచేస్తూ దత్తాత్రేయుణ్ణి పూజించడం ద్వారా, దత్తాత్రేయుణ్ణి కొలవడం ద్వారా, శ్రీదత్త శరణమమ అనే మంత్రాన్ని జపించుకోవడం ద్వారా ఉత్తమమైన ఫలితాల్ని, మరింత మెరుగైన ఫలితాల్ని పొందుతారు.
రైట్ రైట్ బ్యూటిఫుల్ అండి. డెఫినెట్ గా ఈ సంవత్సరం కూడా మొత్తం అంతా కూడా మిథున రాశి వారికి చాలా చాలా బ్యూటిఫుల్ గా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మీరు మంచి ప్రిడిక్షన్స్ ని కూడా అందించారు కాబట్టి డెఫినెట్ గా ఒకంత హ్యాపీనెస్ అయితే ఖచ్చితంగా ఇస్తుంది ఈ వీడియో. ఎవరైతే మిథున రాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళు చాలా అద్భుతంగా వివరించారు సార్. మరి నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి వారి గురించి మాట్లాడుకుందాం. Thank you sir. నమస్తే.
ఆయుష్మతి భవ.